Hello hi అండి, welcome to my channel. ఈ మధ్య చాలామంది బాగా చెప్తున్నారు grapes మీద ఎక్కువ పెస్టిసైడ్స్ చల్లుతారు, సో యూజ్ చేయొద్దు, తినద్దు అన్నట్టు చెప్తారు. బట్ ఏ ప్రాబ్లం ఉండదండి, మనం క్లీన్ బాగా చేసుకొని తినచ్చు. అదే క్లీన్ చేసుకోకుండా అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి. చూడండి, ఇప్పుడు వైట్గా ఉంది కదా, అదంతా పెస్టిసైడ్స్, పురుగుల మందులు. సో మనం ఎక్కువగా చల్లుతారు కాబట్టి ఫస్ట్ వాటిని ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. నార్మల్ క్లీన్ చేసేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ మనం ఒక బౌల్లో అలాగా వాటర్ పెట్టుకొని నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఆ వాటర్ కాగేదాకా ఫస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. అంత ఒక 2-3 టైమ్స్ అయినా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ బాయిలింగ్ వాటర్, అది వామ్గా ఉండాలి, మరీ బాయిల్ అయ్యేటట్టు కాదు. వామ్ వాటర్ తీసుకొని అలాగ మనం grapes మీద పోసేసుకోవాలి. అలాగ పోసేసుకున్న తర్వాత వాటిని కాసేపు అలా కదిలించకుండా ఉంచండి. మీరు గ్రేప్స్ని కూడా విడదీయద్దు, అలా వదిలేసేయండి. నెక్స్ట్ ఆ బేకింగ్ పౌడర్ ఒకటి, సాల్ట్ ఒకటి తీసుకోండి. కొంచెం ఒక 2 స్పూన్స్ బేకింగ్ పౌడర్ తీసుకోండి, అంటే మన క్వాంటిటీని బట్టి తీసుకోండి. అలా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని ఇంకా మీరు హ్యాండ్ పెట్టకుండా, అంటే కొంచెం వామ్ వాటరే, సో అలా అలా లైట్ కలిదిప్పండి. బట్ ఏంటంటే తునక్కుండా చూసుకోండి, ఎందుకంటే అవి grape మనం వేసాం కదా సాల్ట్, అది కొంచెం లోపలికి వెళ్తుంది. అప్పుడు మనం తినేటప్పుడు అది కొంచెం సాల్టీగా అలా అనిపిస్తుంటుంది. సో ఇట్లానే ఉంచండి, గుత్తుగా అలాగా ఉంచేసేసి కాసేపు అలా వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా వదిలేసేసేయండి. వదిలేసిన తర్వాత మీరు ఇంకా నార్మల్ వాటర్తో మళ్ళీ క్లీన్ చేయాలి. చూడండి ఇప్పుడు మొత్తం మనకి ఎట్లా అయిపోయిందో చూడండి. ఏవి పడితే అవి వస్తుంటాయి, మనకు తెలుసు. ఆల్రెడీ కొంచెం క్లీన్ అయిపోయింది. ఆల్రెడీ మనం ఫస్ట్ ఒకసారి క్లీన్ చేసాం, ఇప్పుడు వామ్ వాటర్ వేసాం. మళ్ళీ అవన్నీ పారబోసేసి మళ్ళీ నార్మల్ వాటర్తో ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక మొత్తం డ్రైన్ చేసేసి వాటర్ని అదొక జల్లె బుట్ట లాంటిది తీసేసుకొని దాంట్లో వేసుకుని ఇంకేమైనా ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే పోతుంది అనమాట. సో అంతే, మనం ఇలా చేసుకుంటే ఖచ్చితంగా తినచ్చండి, ఏ ప్రాబ్లం ఉండదు. Thanks for watching.